రీసెంట్గా దీన్ని ఇనాగరేట్ చేశారు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో దీన్ని మీకు నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. Let us see. అంటే యాక్చువల్ బయట నుంచి రావాలి. సో మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాం కాబట్టి ఇక్కడ నుంచి చూపిద్దాం. ఇది ఇది దీని ఎంట్రన్స్ చూడండి, సింహద్వారం. bathukammakunta అని ఒకప్పుడు ఇదంతా డంప్ యార్డ్లా ఉండేది. దాన్ని డెవలప్ చేసేసి హైడ్రా వారి ఆధ్వర్యంలో దీని కుంట ప్రారంభోత్సవం. ఇదంతా కూడా ఒకప్పుడు చెరువు, చాలా చెరువు, చాలా యాక్సిడెంట్ ఉండేదంట. సో అంతా పొంగ పొంగ మీ వరకు కవర్ చేశారు. ఇది ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఐదున మొన్ననే రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేశారు, ప్రారంభించారు. ప్రత్యేక అతిథులు కిషన్ రెడ్డి గారు, మల్ భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకరు, దుద్దిల్ల శ్రీధర్బాబు, శ్రీమతి కొండా సురేఖ, దస దనసరి అనసూయ సీతక్క అండ్ నరేందర్ రెడ్డి, విజయలక్ష్మి మేయర్ గారు, అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ సభ్యులు, వెంకట నరసింహరావు అల్మోర్, అనిల్ కుమార్ యాదవ్, కాలేరు వెంకటేష్ ఈయన ఎమ్మెల్యే, అలాగే ప్రత్యేకంగా వి హనుమంతరావు గారిని, రోహిన్ రెడ్డి గారు, పద్మ వెంకటరెడ్డి, కె రామకృష్ణారావు, ఇలా ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా రంగనాథ్ commissioner hydra వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో సమక్షంలో దీన్ని ఇనాగ్రేట్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది మెయిన్ ఎంట్రన్స్ ఇది. లోపలికి వెళ్దాం, చూద్దాం ఒకసారి. సో ఇక్కడ మన మిత్రులు సురేష్ కుమార్ మారం మన దోస్త్, సో ఇద్దరం కలిసి ఏమైంది బా
క్లీనింగ్ వాళ్ళు రారా?
దా పోదన. సురేష్ మన ఫ్రెండ్, ఇద్దరం కలిసి ఈరోజు దీన్ని ఇక్కడికి వచ్చాము. సో అందరం కలిసి వాక్ చేద్దాం రండి. సో ఇది ఎంట్రన్స్, ఇదంతా ఓపెన్ టు స్కై ఉంది. ఈ దాని ఏమంటారు బార్డర్స్ దగ్గర మాత్రం మొక్కలు నాటారు. సో ఇంతకుముందు ఇదంతా డంప్ యార్డ్లా ఉండి చాలా దుర్వాసనతో ఉండేది. డంప్ యార్డ్ చేసిన వెహికల్స్ అక్కడ ఉండేసి ఈ దారిని పోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళము. దాన్ని ఇప్పుడు చాలా బ్యూటిఫుల్గా దీన్ని డెవలప్ చేశారు. సో కంప్లీట్ చెరువు, వాటర్ అది చాలా బాగుంది. ఇక్కడ ముందుకెళ్తే రైట్ సైడ్న డౌన్ స్టైర్స్ వేశారు. సో ఈ డౌన్ స్టెప్స్ ద్వారా మనం లోపలికి చెరువులోకి వెళ్ళేసి మన మొన్ననే బతుకు బతుకమ్మ సంబరాలు కూడా జరిగిందా. సో వాళ్ళ బతుకమ్మ ఫ్లవర్స్ అన్నిటి ఇందులోనే నిమజ్జనం చేశారు. సో ఇక్కడ ఎవరు రాకుండా ఇక్కడ బ్యానర్స్ కట్టారు, చాలా అద్భుతంగా ఉంది. సో let us see. ఒక అంతా కూడా ఒక హాఫ్ రౌండ్ హాఫ్ రౌండ్ ఇక్కడ స్ట్రైట్గా ఉంది.
వాటర్ అయితే కొంచెం ఇగో ఈ దోమలు ఉన్నాయి, ఈగలు ఉన్నాయి. మధ్యలో చిన్న గద్దెలా పెట్టారు. ఫౌ వాటర్ ఫౌంటైన్ ఉంది. సో ఒకవేళ వాటర్ ఓవర్ఫ్లో అయితే అటు నుంచి అవుట్లెట్ ఇచ్చారు వెళ్ళిపోవడానికి కారణంగా. బాతులు ఉన్నాయి. ఇక్కడ ఉండేటువంటి రెసిడెంట్స్కి ఇది మంచి గుడ్ డెవలప్మెంట్. ఒక రౌండ్ వేద్దాం. సో అనేక ఏ ఏ విశేషాలను తెలుసుకుందాము. మొత్తం కూడా టోటల్ ఐరన్ ఫెన్సింగ్ ఉంది కంప్లీట్గా గ్రిల్స్తోని. వాటి మీద లైట్స్ పెట్టారు, నియాన్ లైట్స్. సో ఇటువైపు ఏమో బ్యూటిఫుల్గా ఫోర్ లైట్స్, ఒక పోల్ ఫోర్ లైట్స్ ఉంటాయి, ఇక్కడ రెండు లైట్, టూ లైట్స్. రాత్రిపూట చూడొచ్చు మనం. అక్కడ ఒక పెద్ద వాటర్ ఇన్లెట్, నాకు తెలిసి ఇన్లెట్ పైప్ పెట్టారు. అర్లీ మార్నింగ్ వస్తే మంచి క్లైమేట్ ఉంటుంది, మనము త్వరగా సూర్యుని చూడొచ్చు. సురేష్ ఏం చూస్తున్నావు?
చేపపిల్ల.
చేపలు ఉన్నాయా? చేపలు ఉన్నాయి. సో వాకింగ్ ట్రాక్ అంతా కూడా ఈ నాపరాలు పరిచారు. ఇక్కడ చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఇచ్చారు. కేవలం ఫిజికల్ ప్లే కాదు, మైండ్కి కూడా, మైండ్ పజిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. కూచే గ్లోబల్ డాట్ కామ్ వాళ్ళ సహకారంతో ఇది పెట్టారు. సో మైండ్ గేము ఇది. ఒక స్టీల్ ప్లేట్ ఉంటుంది, దీని మ్యాగ్నెట్స్ రౌండ్స్ ఉంటాయి. దీంతో వీళ్ళు అన్నీ కూడా ఒక రౌండ్లో తేవాల్సి వస్తుంది ఇట్లా. సో ఇది పజిల్ గేమ్, చిన్నపిల్లలు బాగా ఆడుకోవచ్చు. ఇది కూడా ఎస్
ఎవరు ముందు పోతారు?
గ్రీను రెడ్, ఇది సర్కిల్స్ ఇలా తిరుగుతుంటారు. అయితే మెటీరియల్ మాత్రం చాలా మంచిది వాడారు, చాలా స్టాండర్డ్ మెటీరియల్ వాడారు. ప్లాస్టిక్ అంతా జారుడు బండ, మెట్లయితే తుప్పడ్డాలు, రప్చర్ గడాలు ఉండొచ్చు. సో ఇదైతే కిందంతా కూడా గ్రాస్ బదులు కుషన్ మ్యాట్ వేశారు. ఇక్కడ ఇంకా చైన్స్ ఇది ఏర్పాటు చేయాలి. క్యాడిల్. ఈ కార్నర్లో సీటింగ్ ఏరియా ఇచ్చారు కూర్చుని మాట్లాడుకోవడానికి.
ఇదేమో బతికిపోయాడు లేకుంటే ఆడి వరకు లేకుంటే ఆ రోడ్డు వరకు పోవాలి.
అదే కదా.
ఇది సేవ్ అయిపోయాడు
ఈ ఈ ఒక్క ఇల్లు మాత్రం ఎలాగో ఉండిపోయి పర్మిషన్స్ లేకపోతే కోర్టు చేసే ఉంటాయి.
అది ఆడు
తర్వాత ఇది చిల్డ్రన్స్ ఎక్కి దిగడానికి మంచిగా ఫుల్ ఎక్సర్సైజ్ ఉంటుంది. అయితే ఎక్విప్మెంట్స్ మాత్రం వెరైటీ పెట్టారు. అది పులప్స్కి పుషప్స్కి బార్స్ పెట్టారు. సో జిమ్నాస్టిక్స్ చేయడం కానీ, ఇట్లా వేలాడుతుంటూ బాడీ బైక్ పుల్ చేయడానికి కానీ బార్స్ బాగున్నాయి. తర్వాత ఇక్కడ
నెక్స్ట్
ఇక పిల్లలు ఇక్కడ దీన్ని గమనించారా? గ్రీన్ అదేంటి తెలుసా నీకు? చెప్తారా?
వాయిస్.
వా ఇటు నుంచి మాట్లాడుకోవచ్చు, వాకీ టాకీ లాగా అనమాట. So latest try. ఈ బార్ మనం ప్రతి ఒక్క park లో చూస్తుంటాం ఇట్లా. సో ఇక్కడ ఏంటంటే పిల్లలు ఇక్కడ కూర్చుని మాట్లాడతారు, టెలిఫోన్ అనమాట. హలో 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 సురేష్ విను, వినపడుతుందా? హలో మాట్లాడు,
హలో హలో జీవన ఆర్కే గారు, welcome to Bathukammakunta park.
గట్టిగా మాట్లాడు. <laughs> So చాలా బాగుంది మ్యాటర్. వాయిస్ విను, ఎట్లా ఉంది? బాగుందా? విను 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 విను.
బాగా
హలో సురేష్ గారు, good morning, welcome to our new park Bathukammakunta.
బాగా
చెవి పెట్టాలి, నోరు పెడితే. హలో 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 హలో, పిల్లల కోసం వాళ్ళకి సరిపోతుంది.
ఇది మనం పెద్దగా ఉన్నా కానీ వంగాలి. పిల్లలు పిల్లలు సరిపోతుంది.
తర్వాత ఇది ఎక్కి దిగడానికి బాగుంది. ఇది ఏందో అర్థం కాలేదు, వెరైటీ పెట్టినారు.
ఇదే లాగేది.
లైట్స్ లాగుతారేమో, రోప్ అంటే వెయిట్ ఉంటుంది ప్లేట్స్ కాదు, ఊరికే ఏందో ఉంది అర్థం కాదు. సో ఈ కార్నర్లో ఇట్లా seating area, children's play area ఇచ్చారు. తర్వాత మన నడుద్దాం రా సురేష్. ఈ మొత్తం కూడా నాపరాలు వేశారు, మధ్యలో గ్యాప్ ఇచ్చారు, అందులో గ్రాస్ని కుషన్లా పనిచేస్తాయి. సో డిజైన్ కూడా చాలా బాగుంది. వాకింగ్ ట్రాక్ నీట్గా ఉంది. కాకపోతే అంటే మనకు డిజైన్డ్ సిమెంట్తో డిజైన్స్ కాకుండా నాపరాళ్ళతో కొంతవరకు కుషన్ ఉంటుంది, మట్టి కంటే కొంచెం తక్కువ ఉంటుంది. తర్వాత లాన్ ఏరియా, ఇక్కడ ఈ వాల్స్ మొత్తం కూడా hydra అని చెప్పేసి వచ్చే విధంగా లెటర్స్ని డిజైన్ చేసినారు. ఈ వాల్ అందరూ hanging garden hanging garden So plastic వీటిల్లో చిన్న చిన్న తొట్లు ఉంటాయి కదా, వాటిలో మొక్కలేసి వాటిని డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి చెరువులో కనుక నీరు ఎక్కువైతే బయటికి పోవడానికి ఇది పెట్టారు అవుట్లెట్. పక్కన కాలువ ఉంది, ఆ కాలువలో నుంచి వాటర్ వెళ్ళిపోతాయి. ఇది opengym. ఎక్విప్మెంట్ కూడా రొటీన్గా కాకుండా వెరైటీగా ఉన్నాయి. పెడలింగ్, సైక్లింగ్, అదేవిధంగా అబ్డామినల్స్. జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత సిటిజన్స్దే. డిజైన్ బాగుందండి. వెయిట్ కరెక్ట్గా పడుతుందా షోల్డర్స్ మీద, వాటి మీద కంఫర్టబుల్గా? కొన్ని కొన్ని చోట్ల డిజైన్ సరిగా ఉండవు. ఇది అన్ని పార్కులు అంటే చాలా వెరైటీగా పెట్టారు. మెటీరియల్ కూడా చాలా కాస్ట్లీగా ఉంది. Rotation, shoulder rotation nice. Okay, so ఇది ఒక సీటింగ్ ఏరియా.
బాతులు వస్తున్నాయి, నన్ను తీయలేదు ఫోటోని.
బాత్రా ఎక్కడిది? అటు పోవాలి మళ్ళీ రా, అక్కడ అక్కడికి వెళ్ళి కట్ చేసి వెళ్దాం.
మళ్ళీ
సో ఇది ఇది లైవ్ నడుస్తుంది.
అదే
సో నెక్స్ట్ మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వచ్చాము.
కింద
ఇక్కడంతా కూడా రెసిడెంట్స్ ఉన్నారు. ఈ బిల్డింగ్ నీడ కొంతవరకు మనకు పడుతుంది, తర్వాత మళ్ళా ఎండే
ఇక్కడ ఈ విటమిన్ వస్తుంది, అక్కడ డి విటమిన్ వస్తుంది.
డి విటమిన్ వస్తుంది, ఈ సి విటమిన్ వస్తాయి. నర్సరీ అయితే మాత్రం ఇక్కడ ఉండే రెసిడెంట్స్ మాత్రం ఒక మంచి వరం ఇది. మా ఆ గబ్బు అంతా పోయింది. సో రోగ దోమలు, రోగాలు, రొస్టులు, మంచి ఎలివేషన్ వచ్చింది ఏరియాకి. bathukammakunta.
ఇంకా రేపు సంక్రాంతికి ఎలా ఉంటుంది ఇక్కడ హడావిడి బాగా చేస్తుండొచ్చు.
ఆ, బ్రహ్మాండంగా.
మొన్న కూడా ఇది బాగా చేశారు, బాగా చేశారు.
బతుకమ్మ సూపర్.
సో బతుకమ్మ కుంటని దసరా రోజే ఓపెన్ చేశారు. ఇది పార్క్కి మొత్తం రెండు గేట్లు ఉంటాయి. అదేమో మెయిన్ ఎంట్రన్స్ అక్కడ ఉండేది, ఇదేమో exit.
exit.
And at the same time అంటే వెహికల్స్ రావడానికి మెటీరియల్ కోసం, ట్రాన్స్పోర్టేషన్ కోసం ఈ గేట్ని యూజ్ చేస్తారు వెహికల్స్ కోసం. ఉన్న ఏరియా ల్యాండ్స్కేప్ని, చెరువులను కాపాడుకుందాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం, hydra. So natural resources. ఇంకోటి బ్యూటీ ఏంటంటే ఆ బండలున్నాయి కదా, వాటిని డిస్టర్బ్ చేయకుండా యాజ్ టీజ్గా ఉంచేసేసి వాటి మీద పెయింటింగ్స్ వేశారు. మాస్టర్ గారు మంచి మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తున్నారు. <laughs> Music lovers listening music in park while walking. ఒక మంచి కంపెనీ ఉంటే సరదాగా మాట్లాడుకుంటూ వాక్ చేయొచ్చు. ఒక మంచి ఫ్రెండ్ని తోడు తెచ్చుకోండి, వాక్ చేస్తుండండి మాట్లాడుతా, <laughs> లైక్ సురేష్. ఇంతకుముందు చాలాసార్లు ఈ దారిని వెళ్ళేవాళ్ళం. మెయిన్ రోడ్ బ్లాక్ అయితే విధేయ పరిస్థితి లోపలికి వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు రావడానికి చాలా హ్యాపీగా ఉంది. Thanks to Telangana government. ఈ విధంగా సిటీలో చాలా ప్రాంతాలని కూడా అనేక రకాలుగా డెవలప్ చేస్తున్నారు. ఇది మంచి పరిణామం. వెళ్ళిపోయారు కదా,
అయిపోయింది.
వాక్ త్రీ రౌండ్స్
ఈ చెట్లు నాటితే నీడ వస్తుంది, నాటుతారు నాటేటివి.
అదే టైం పడుతుందిగా, వాటికి సపరేట్ స్పేస్ ఇవ్వాలి, ఎక్కువ స్పేస్ ఆక్రమిస్తాయి.
అది
సో మనము ఒక సర్కిల్ కంప్లీట్ చేసుకొని ఎంట్రన్స్లోకి వచ్చాము. So I believe you have enjoyed this trip. Newly opened Bathukammakunta park. మీరు ఎప్పుడైనా సరే ఇలా వచ్చినప్పుడు ఒకసారి విజిట్ చేయండి. వస్తే అర్లీ మార్నింగ్ రండి, లేకుంటే ఈవినింగ్ రండి.
ఈవినింగ్
తర్వాత డే టైంలో దీన్ని క్లోజ్ చేస్తారు.
ఈవినింగ్ లైట్ ఉంటుంది
ఈవినింగ్ విత్ లైట్స్ మనం చూడొచ్చు.
పైన చదివి రేవంత్ రెడ్డి.
సరేనా? నా ఏకైక లక్ష్యం హైదరాబాద్ సరస్సులను రక్షించడం. సరస్సులను ఆక్రమించి నిర్మించిన అక్రమ నిర్మాణాలను తొలగించడం ద్వారా ఈ లక్ష్యాన్ని సాధించదలుచుకుంటున్నాను.
ఆ,
సరస్సులు మరియు పర్యావరణాన్ని రక్షించడం మన బాధ్యత. మనము ఇది చేయడంలో విఫలమైతే ప్రకృతి మనపై కోపాన్ని ప్రదర్శిస్తుంది.
చెట్టు ఒకటి ఆటాలనా?
హైదరాబాద్ కేవలం వారసత్వ నగరమే కాదు, ఇది సరస్సుల నగరం కూడాను. గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో నైస్ కొటేషన్, ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబుల్ ఫీల్ కావాలి.
కూడా అదొచ్చు అదొక్కటి లేపు పరే.
సో చూశారు కదా మన trip new park. So thank you very much. I believe you have enjoyed this. So thanks to Suresh joining with us.
ఏముంది?
And వీరు ఇక్కడ సెక్యూరిటీ గార్డ్
ఏం పేరు? భరత. భరత్ సింగ్.
Bharat Singh, yeah my good name, మంచి పేరు.
Bharat.
So I'm signing off. Thank you very much. Me Jeevanaditya, voice of Jeevanaditya. Thank you.
ఎన్ని గంటలకు ఓపెన్?